ఏపీలో ప్రభుత్వం ఇవాళ డీఎస్సీ పరీక్షల కొత్త Schedule విడుదల చేసింది. రాష్ట్రంలో 6100 ఉపాధ్యాయ పోస్టుల భర్తీ కోసం ఇప్పటికే Schedule విడుదల చేసిన ప్రభుత్వం టెట్ పరీక్ష ఫలితాల తర్వాత తగినంత గడువు ఇవ్వకపోవడంతో అభ్యర్థులు హైకోర్టును ఆశ్రయించారు. విచారణ జరిపిన హైకోర్టు పాత షెడ్యూల్ను సస్పెండ్ చేసింది. దీంతో ప్రభుత్వం ఇవాళ కొత్త తేదీలతో Schedule విడుదల చేసింది. ప్రభుత్వం ఇవాళ విడుదల చేసిన కొత్త Schedule ప్రకారం డీఎస్సీ పరీక్షలు మార్చి 30 నుంచి ఏప్రిల్ 30 వరకు జరగబోతున్నాయి. ముందుగా సెకండరీ గ్రేడ్ టీచర్స్ పరీక్షల్ని మార్చి 30 నుంచి ఏప్రిల్ 3 వరకు 10 సెషన్లలో నిర్వహించబోతున్నారు. అలాగే టీజీటీ, పీజీటీ ప్రిన్సిపల్ పోస్టుల కోసం నిర్వహించే ఇంగ్లీష్ ప్రావీణ్య పరీక్ష ఏప్రిల్ 7న ఉంటుంది. అలాగే స్కూల్ అసిస్టెంట్లు, TGT, PGT, physical director, principal పోస్టుల కోసం పరీక్షలను ఏప్రిల్ 13 నుంచి ఏప్రిల్ 30 వరకు నిర్వహించబోతున్నారు. మార్చి 20 నుంచి అభ్యర్థులకు పరీక్షా కేంద్రాలను ఎంచుకునేందుకు వెబ్ ఆప్షన్లు ఇవ్వనున్నారు. మార్చి 25 నుంచి డీఎస్సీ పరీక్షల హాల్ టికెట్లు వెబ్సైట్లలో డౌన్లోడ్ చేసుకునే అవకాశం కల్పించనున్నారు. ఐఐటి, జేఈఈ ఇతర పరీక్షల దృష్ట్యా ఏప్రిల్ నెలలో డీఎస్సీ పరీక్షలకు కొన్ని పరీక్షా కేంద్రాలు అందుబాటులో ఉండటం లేదు. దీంతో కొత్తగా అభ్యర్థులు పరీక్షా కేంద్రాలను ఎంచుకోవాల్సి ఉంటుంది. డీఎస్సీ పరీక్షలకు సంబంధించిన పూర్తి సమాచారం కోసం ప్రభుత్వ apcfss.in వెబ్సైట్లోకి వెళ్లి తెలుసుకోవచ్చు.